Hello, hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఎప్పటికప్పుడు మంచి మంచి ప్రాపర్టీస్ కోసం అయితే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నేను పెడుతున్న వీడియోలు మీకు, మీ ఫ్రెండ్స్కి, మీ రిలేషన్స్కి అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే చాలా మంచి ప్రాపర్టీస్ తక్కువ బడ్జెట్లో అన్ని రకాల వాళ్ళకి అనుకూలంగా పెడుతున్నాను. సో ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, ఇవాళ మంచి న్యూస్ అయితే వచ్చేసింది. సో ఏంటంటే రియల్ ఎస్టేట్కి భూమినిచ్చే విషయం అనమాట. సో ఇది కన్స్ట్రక్షన్ కంపెనీలో అగ్రగామిగా ఉన్నటువంటి ప్రెస్టీజ్ ఎస్టేట్స్ కంపెనీ ఇవాళ ఒక న్యూస్ అయితే రిలీజ్ చేసింది. సో ఇది కొంచెం రియల్ ఎస్టేట్ కి బూస్టప్ ఇస్తుందని అనుకోవాలి. ఎలా అంటే మనకు ఈ ప్రెస్టీజ్ కంపెనీ దాదాపు 52,000 కోట్లతోటి విలువైన 52,000 కోట్ల విక్రయాలను టార్గెట్ చేస్తూ కన్స్ట్రక్షన్లు అయితే స్టార్ట్ చేయబోతుంది. అది వచ్చేసి మెయిన్ గా వచ్చేసి మన హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, తర్వాత ఢిల్లీ, గోవా, ఈ 5 మెయిన్ సిటీస్ ని టార్గెట్ గా చేసుకుంటూ దగ్గర దగ్గరగా 52,000 కోట్ల విక్రయాలను టార్గెట్ చేస్తూ మనకు కన్స్ట్రక్షన్ అయితే స్టార్ట్ చేయబోతుంది. అది కూడా ఈ ఫైనాన్షియల్ ఇయర్ లోనే అది స్టార్ట్ చేయబోతుంది. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఆల్రెడీ మీకు తెలుసు, ప్రెస్టీజ్ ఎస్టేట్స్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తూ ఉంటుంది. మంచి పెద్ద పెద్ద గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్లను కడుతూ మంచి సేల్స్ అయితే చేస్తూ ఉంటుంది. సో ఇది చిన్న న్యూస్ అనమాట. సో అంటే పడిపోయిన ఇళ్ల విక్రయాలకు బూస్టప్ ఇచ్చేలా ఈ కన్స్ట్రక్షన్లు రాబోతున్నాయి. సో ఫ్రెండ్స్, ఎప్పటికప్పుడు మంచి న్యూస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఓపెన్ ప్లాట్ల కోసం వెంటనే కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you. Me KMR.